Friends, welcome to Delta News. ముందుగా డెల్టా న్యూస్ అభిమానులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, డెల్టా న్యూస్ కుటుంబ సభ్యులకు డెల్టా న్యూస్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొల్లిపర మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి వివిధ శాఖల అధికారులతో పాటు వివిధ గ్రామాల ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు హాజరయ్యారు. పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు ఎంపీపీకి పుష్పగుచ్చం అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అందరికీ విషెస్ తెలియజేసిన ఎంపీపీ కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. కార్యక్రమానికి హాజరైన వారందరికీ ఎంపీపీ ఆధ్వర్యంలో అల్పాహార విందు ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.